హాయ్ అండి, బోట్ నెక్ బ్లౌజు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను విత్ bahubali hands అండి. ముందుగా మెయిన్ క్లాత్ లైనింగ్ని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ చుట్టూ కదలకుండా ఉండడం కోసం ఇలా పిన్స్ అయితే పెట్టుకోవాలండి. ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు, నెక్ అనేది పక్కకు పోకుండా సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా నెక్ చుట్టూ పిన్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా కట్ చేసుకోవాలండి. సెంటర్ పాయింట్కి ఇలా కట్ చేసుకోవాలి. ఎవరైనా కటింగ్ వీడియో కనుక చూడకపోతే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు నెక్ చుట్టూ కుట్టుకోవాలండి. ఇప్పుడు థ్రెడ్ అయితే తీసుకొని లోపల నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా లోపల నుంచి థ్రెడ్ అనేది ఇలా తీసుకొని స్టిచ్ చేయడం వల్ల ఖర్చు అనేది బయటికి కనిపించకుండా, అలాగే థ్రెడ్ అనేది గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఒక పావుంచు ఖర్చు ఉండేలాగా నెక్ చుట్టూ కూడా ఇలా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఆ మూల వచ్చేటప్పటికి కరెక్ట్గా థ్రెడ్ అనేది చూడండి ఒకసారి, ఇలా లైనింగు లోపల నుంచి ఇలా థ్రెడ్ అయితే తీసుకోవాలి. అలా లోపల నుంచి థ్రెడ్ తీసుకొని కరెక్ట్గా సెంటర్ పాయింట్కి అడ్జస్ట్ చేసుకొని ఇలాగా థ్రెడ్ పైన పడేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నీట్గా ఉంటుందండి థ్రెడ్స్ ఇలా కుట్టుకోవడం వల్ల మనకి బయటకి పీసులు అవన్నీ బయటికి రాకుండా, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా థ్రెడ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా నెక్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న ఇలా అయితే కటింగ్స్ అయితే పెట్టుకోవాలండి. నెక్ అనేది నీట్గా రౌండ్గా తిరుగుతుంది ఇలా కటింగ్స్ పెట్టుకోవడం వల్ల. చూడండి, ఇప్పుడు కుట్టేసిన తర్వాత ఈ పిన్స్ అన్నీ తీసేసి లైనింగ్ని ఇలా పక్కకి పై వైపుకి ఇలా అనుకోవాలండి. తర్వాత అక్కడ మనం థ్రెడ్ వేసాం కదా, అక్కడ నుంచి లైనింగ్కి స్టిచ్ చేయడం అయితే కుదరదు కాబట్టి మనం ఆ కింద నుంచి పై వైపు నుంచి ఆ లైనింగ్ మీద పడేలాగా ఒక స్టిచ్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం కుట్టిన ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఈ థ్రెడ్ని పట్టుకొని ఇలా లాగామంటే మనం కుట్టిన థ్రెడ్ ఇలా నీట్గా కొంచెం కొంచెంగా ఇలా లాగామంటే చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఉంటుందండి థ్రెడ్స్ అనేవి. అలా ట్రై చేయండి. ఇప్పుడు లైనింగ్ని ఒకసారి ఇలా నీట్గా ముడతలు అనేవి ఏమి లేకుండా నీట్గా ఇలా సర్దుకోవాలి. తర్వాత చూడండి, ఒకసారి చేత్తో గోర్లతో కనుక ఇలాగా చేశారంటే నెక్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్ చుట్టూ ఇలాగా ఒక స్టిచ్ వేసుకున్నారంటే నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం చుట్టూ కుట్టు వేసేసిన తర్వాత మిగతా లైనింగ్ అంతా కూడా మనం అటాచ్ అయితే చేసుకోవాలండి. ఇలా మొత్తం లైనింగ్ని ఇలా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఆ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకొని కింద వైపు ఒక పావించి ఇలాగా కుట్టేసుకోవాలండి. ఇప్పుడు నెక్ చుట్టూ లేస్ అనేది వేసుకోవాలి. లుక్ అనేది లేస్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇలా నెక్ చుట్టూ లేస్ అయితే వేసుకోండి. ఆ మూల వచ్చేటప్పటికి కొంచెం కొంచెం నిదానంగా అయినా సరే మూల వైపు మాత్రం కొంచెం నీట్గా వచ్చేలాగా కుట్టండి. ఇలా నెక్ చుట్టూ లేస్ అయితే వేసేసుకోవాలి. తర్వాత లేస్ మీద ఒక రెండో స్టిచ్ కూడా ఇలా వేసేసుకోవాలండి, రెండో అంచున.
ఇలా బ్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ భాగాలు తీసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే రెండు ఆపోజిట్ అవ్వకుండా మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా ఉంటాయి ఇలా మార్క్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇలా పెట్టేసుకొని చుట్టూ ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ నెక్ వరకు ఇలా స్టిచ్ చేసుకొని మనం లేస్ వేసుకుంటున్నాం కాబట్టి మెడ పీస్ వేసే అవసరం లేకుండా ఇలా నెక్ వరకు ఇలా స్టిచ్ చేసుకొని అక్కడక్కడ ఇలా కటింగ్స్ పెట్టుకోండి. తర్వాత లైనింగ్ని పై వైపుకి ఇలా తీసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు నెక్ చుట్టూ కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనం ఎప్పుడైనా లేస్ వేసుకోవాలంటే మెడ పీసు వేసుకోని అవసరం లేదు. ఇలా లైనింగ్ని పై వైపుకి తీసుకొని కుట్టేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండవ ఫ్రంట్ భాగం కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు డాట్స్కి మనం మార్కింగ్ చేసుకొని ఆడ కటింగ్స్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలాగా స్టిచ్ అయితే వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలండి. డాట్స్ వేసుకునేటప్పుడు గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా రెండవ కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్న ఆ డాట్కి ఎదురువైపు నుంచి ఇలాగా సంక రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడి నుంచి ఇలాగా ఒక డాట్ వేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ షేప్ అయితే ఇలా రెడీ అవుతుందండి. రెండోది కూడా ఇలా రెడీ చేసుకోవాలి. అప్పుడు షేప్ పట్టీలు అనేవి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. చూడండి, ఇలా షేప్ పట్టీల కోసం ఇలాగా లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ రెండు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలండి. లైనింగు డబల్ ఫోల్డ్ అలాగే మెయిన్ క్లాత్ డబల్ ఫోల్డ్ అనేది చేసుకొని ఇలాగా ఒకదానిపైన ఒకటి ఉండేలాగా ఇలా పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని ఇలా పై వైపుకి తీసుకొని చూడండి, ఇలా పై వైపుకి తీసుకొని ఇలా ఆ చివర ఒక పావు ఇంచు ఉండేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండవ షేప్ పట్టి అనేది కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని షేప్ పట్టీలు ఇలా మార్క్ అయితే చేసుకోవాలి. ఎక్కడికైతే కుట్టు ఉంటుందో అక్కడికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అనేది మార్క్ చేసుకోవాలండి ఖర్చు కోసం. ఇలాగా మార్క్స్ అన్ని చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు అది ఫ్రంట్ వైపుకి కుట్టడం కోసం ఒక చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు రెండవ షేప్ పట్టీని కూడా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. అలా కటింగ్స్ ఇచ్చుకునింది మనకు ఫ్రంట్ వైపు కని కుట్టేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలాగా షేప్ పట్టీ మీద ఇలా పెట్టుకొని పావించి ఇలా ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలండి, లేదంటే ఊడిపోతుంది. ఇలాగా షేప్ పట్టీని అయితే ఇలా రెడీ చేసుకోవాలి. రెండు కూడా ఇలాగే రెడీ చేసుకొని తర్వాత వీటికి ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకోవాలండి. కాజాల పట్టి కోసం ఇలాగా ఒక 4 ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని డబుల్ ఫోల్డ్ అయితే చేసుకోండి. పై వైపున మనం నెక్కుకి ఆల్రెడీ మడత వేసి కుట్టేసుకున్నాం కాబట్టి పై వైపున కొంచెం ఇలాగా క్లాత్ అనేది మళ్ళించుకొని ఆ చివరి నుంచి పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకొని కాజాల పట్టీ కోసం ఇలాగా మనం క్లాత్ని అయితే ఇలా మడత వేసుకొని మనం స్టిచ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఈ ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలాగే దాని పక్కనే ఒక పాదం ఇంచి ఖర్చుతో ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలండి కాజాల పట్టీ కోసం. చూడండి, కాజాల పట్టీ అయితే నీట్గా ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఉక్సులు పట్టీ వేసుకోవాలి. ఇందుకోసం ఒక క్లాత్ అయితే ఒక 2 ఇంచెస్ ఉండేలాగా ఇలా కట్ చేసుకొని అది కూడా ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసుకొని పై వైపున కొంచెం ఇలా మడత వేసుకొని ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలండి. మనం డాట్ వేసిన దగ్గర ఒక చిన్నగా ఇలా అయితే మడత వేసుకొని కుట్టుకోవాలి. ఫోల్డింగ్ అయితే చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని లైనింగ్ని పక్కకి ఇలా అనుకొని దానిపైన పడేలాగా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా మనం ఉన్న క్లాత్ని ఇలా మడత వేసుకొని ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంతేనండి. ఈజీగా ఉక్సులు పట్టి అనేది ఇలా రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు హ్యాండ్స్ అనేవి నేను ఈ బ్లౌజ్కి bahubali hands అనేవి పెడుతున్నానండి. అందుకోసం కొంచెం క్లాత్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి ఇలాగా మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ పడుతుంది. ఆల్రెడీ కటింగ్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందండి. ఒకసారి కటింగ్ వీడియో చూడండి, హ్యాండ్స్ ఎక్కడ జాయింట్ పడుతున్నాయి ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలాగా జాయింట్ అయితే వేసుకొని డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. మనం ఎక్కడ జాయింట్ చేసినా కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే మన క్లాత్ అనేది గట్టిగా ఉంటుంది. ఒక స్టిచ్ వేసుకున్నారంటే ఊడిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఇలా లైనింగ్ క్లాత్ అయితే పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే రెండవ పీసుకు కూడా జాయింట్ అయితే వేసేసుకోవాలండి. ఇలాగ రెండింటికి జాయింట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ని ఇలా పెట్టేసి చివరి వరకు ఇలా అయితే అటాచ్ చేసుకోవాలి. చుట్టుపక్కల ఇలాగే మొత్తాన్ని కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చిన్నపిల్లల బ్లౌజ్ అండి ఇది, చాలా అంటే చాలా బాగుంటాయి చిన్నపిల్లలకైతే bahubali hands అనేవి. ఇలా పట్టు జాకెట్లకి చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఫిల్టర్లు పెట్టుకుందాం అనుకుంటున్నామో అక్కడికి ఇలా ఒక మార్కింగ్ చేసుకున్నారంటే రెండు వైపులా కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి చిన్న చిన్న ఫిల్టర్లు అయితే కుచ్చిళ్ళు ఇలా పెట్టుకోవాలి. ఆ చిన్న చిన్న కుచ్చిళ్ళు వచ్చేలాగా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. చిన్న చిన్న కుచ్చిళ్ళు అయితేనే లుక్ బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు కింద వైపు కూడా అలాగే మనం ఇలా కుచ్చిళ్ళు అయితే ఇలా పెట్టేసుకోవాలి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు అలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు దానికి కింద మనకి పట్టీ ఇస్తారు కదా ఇలా అంచు, ఆ అంచు ఎంత ఉందో అంత లైనింగ్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కింద లైనింగు మధ్యలో మనం రెడీ చేసుకున్న ఆ బ్లౌజ్ హ్యాండు పై వైపున ఇలాగా బార్డర్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని చివరి వరకు కూడా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఖర్చు అనేది కనిపించకుండా హ్యాండ్కి మనం గుచ్చుకోకుండా ఉంటుందండి. ఇలా లైనింగ్ని కింద వైపు పెట్టుకొని మధ్యలో హ్యాండు పైన ఇలా బార్డర్ పెట్టుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఖర్చు అనేది కనిపించకుండా లోపల వైపుకి వెళ్ళిపోతుంది. అందుకని ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నీట్గా ఇలా కుట్టేసిన తర్వాత మనం ఇలా అయితే ఒక స్టిచ్ వేసుకోవాలండి. లోపల లైనింగ్ ఎంతవరకు ఉందో చూసుకొని ఆ లైనింగ్ ఉన్నంత వరకు మాత్రమే స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఆ లైనింగు ఎక్కడికి ఉందో చూసుకొని ఆ లైనింగ్ మీద కుట్టు అనేది పడేలాగా ఇలా నీట్గా ముడతలు అనేవి ఏవి లేకుండా ఇలా సర్దుకుంటూ ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మన పెద్దవాళ్ళకైతే ఈ బార్డర్ మొత్తం సరిపోతుందండి. ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి మరీ పొడవు ఎక్కువ అయిపోతాయని నేను కొంచెం బార్డర్ని అయితే కట్ చేస్తున్నాను. అదే పెద్దవారికి అయితే మొత్తం బార్డర్ మొత్తం సరిపోతుంది. చిన్నపిల్లలకి మరీ లెంత్ అనేది చాలా మోచేతులకు దాటిపోతుంది అనేసి నేను ఇలా కొంచెం బార్డర్ని అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు పై వైపున ఇలా మడత వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. అలాగా మడత వేసుకొని స్టిచ్ వేసేసుకున్న తర్వాత లేస్ అయితే వేసుకోవాలండి. ఇలా లేస్ వేసుకోవడం వల్ల లుక్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. కింద వైపును కూడా మనం జాయింట్ వేసుకుంటాం కదా, అక్కడ కూడా ఇలాగ లేసు వేసేసుకోవాలి. లుక్ చూడటానికి చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇలాగా బాహుబలి హ్యాండ్ అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఎక్కడైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను.
ఇప్పుడు ఫ్రంట్ వైపు కూడా మనం ఇలా లేస్ అనేది వేసేసుకోవాలండి. ఉక్సులు పట్టి వైపు వేసుకోవాలి, కాజాలు పట్టి వైపు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కనిపించదు కదా. ఇప్పుడు నెక్కుకి నేను ఇంకొక లైన్ కూడా వేసుకుంటే బాగుంటుంది అనేసి ఇలా లేస్ అయితే వేసేసుకుంటున్నానండి. రెండవ లైన్ కూడా చూడండి, ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్లు అనేవి జాయింట్ చేయాలి. ఫస్ట్ కాజాల పట్టి వేసుకున్నాం కదా, అది తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలండి. తర్వాత ఉక్సుల పట్టి వేసుకున్నాం కదా, అది జాయింట్ చేసుకోవాలి. ఎక్కడ జాయింట్ వేసుకున్నా కూడా గుర్తుపెట్టుకోండి, డబల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అలా వేసుకుంటేనే గట్టిగా ఉంటుంది. ఒక్క స్టిచ్ వేసుకొని వదిలేసారంటే కనుక ఖచ్చితంగా ఊడిపోతాయండి. డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. ఇలాగా షోల్డర్లు జాయింట్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా సెంటర్ పాయింట్ చూసుకొని మనం షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి హ్యాండ్ అనేది ఇలా జాయింట్ చేసుకున్నారంటే సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. లేదు చివరి నుంచి చేసుకున్నా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలాగే మన షోల్డర్లు జాయింట్ చేసిన సెంటర్ పాయింట్ దగ్గర నుంచే స్టిచ్ వేసుకుంటాను. నాకు ఇలాగే అలవాటు, కరెక్ట్గా వస్తాయి. ఇలాగా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. రెండవ హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఇలాగా బ్యాక్ వైపు ఎలా ఎంత లూజ్ ఉందో చూసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్లు కూడా ఉక్సులు పట్టి వైపు ఉక్సులు పట్టి, కాజాల పట్టి వైపు నుంచి కాజాల పట్టి ఎంతవరకు స్టిచ్ వేస్తుందో చూసుకొని ఇలాగ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా మడత వేసేసుకొని ఎంత లూజు, 4 ఇంచులు లూజు ఉందండి. మీ హ్యాండ్కి ఎంత లూజు ఉందో చూసుకొని అలాగా హ్యాండ్ మార్కింగ్ అయితే ఇలా చేసేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ కోసం ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని మనం షోల్డరు ఆ జాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా చంక లూజు ఎంత ఉందో చూసుకొని ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి.
మనం ముందుగా 2 ఇంచుల క్లాత్ని ఎక్స్ట్రా వదులుకున్నాం కదా, ఈ స్టిచ్ వేసేటప్పుడు ఆ ఎక్స్ట్రా మార్కింగ్ని ఇలా పై వైపుకు మడత వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. పక్కన ఒక 2 స్టిచ్చెస్ అనేది ఎక్స్ట్రా వేసేసుకుంటాం కదా, అవి కూడా వేసేసుకోండి. ఇప్పుడు డాట్స్ కొట్టడం కోసం నెక్ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి మనం సైడ్ జాయింట్కి ఇలా మడత వేసుకొని ఒక స్టిచ్ అనేది ఇలాగా బ్యాక్ డాట్స్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఈజీగా బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవచ్చు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.